కథ సెంటిమెంట్, రచన శ్రీమతి గెద్దాడ కస్తూరి ప్రసాద్, కలం పేరు రాధిక, పఠనం గౌరిమణి. సెంటిమెంట్. చక్కని కథలను ఇంకా వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, నలుగురితో షేర్ చేయండి. భార్యను హాస్పిటల్కు వెళ్లి స్కానింగ్ చేయించుకోమని చెప్పాడు అచ్యుత్. ఆ మాట ఆటం బాంబు శబ్దంలా వినిపించింది శ్రీవిద్యకు. అంతేకాదు, హాస్పిటల్కు వెళ్ళు అన్న మాట ఈతరాని మనిషిని సముద్రంలో దూకు అన్నంత భయంకరంగా ఉంది శ్రీవిద్యకు. అచ్యుత్కు అందరూ చెల్లెళ్లే కావడంతో, తండ్రి రిటైర్ అవడంతో బరువు బాధ్యతలతో ఆడపిల్ల అంటే అయిష్టం పెంచుకున్నాడు. అందుకే భార్య నల తప్పిన దగ్గర నుండి ఆడపిల్ల అయితే అబార్షన్ చేయించేస్తాను అని చెబుతూనే ఉన్నాడు. శ్రీవిద్యకు కడుపులో బిడ్డతో పాటు భయమూ పెరుగుతూనే ఉంది. ఆడపిల్ల అంటే పాము పిల్ల అన్నట్లు మాట్లాడతాడు అచ్యుత్. శ్రీవిద్య స్కానింగ్కి వెళ్లను అని భర్తకు ఎంత నచ్చ చెప్పాలని చూసినా అచ్యుత్ వినలేదు. భార్య అంటే ప్రేమలేక కాదు, బాధ్యతల నుండి పారిపోలేక. శ్రీవిద్యకు ఆడపిల్లలంటే ఇష్టమే, రక్తం పంచుకు పుట్టిన ఏ బిడ్డైనా సమానమే అనుకుంటుంది. దేవుడా, నాకు ఏ బిడ్డైనా పర్వాలేదు, కాని నా కాపురం కూలకుండా ఉండడానికైనా నా కడుపులో ఉన్నది మగబిడ్డే అయ్యేలా చూడు స్వామి అనుకుంది. భర్తకి అత్తగారు వంతపాట. ఆవిడ ఆడపిల్లల కంటే తప్పులేదు గాని కోడలు మాత్రం కనకూడదు. మన దేశంలో అత్తగారి న్యాయం అంతా ఒక పక్క న్యాయమే కదా. అందరత్తలు కాకపోయినా చాలా వరకు అంతే. ఇది భారతదేశమో అత్తల దేశమో అర్థం కాదు. శ్రీవిద్య హాస్పిటల్కు వెళ్ళక తప్పలేదు, స్కానింగ్ చేయించుకోవడమూ తప్పలేదు. ఆవిడికి శ్రీవిద్య మొర ఆ దేవుడు వినలేదు. స్కానింగ్లో ఆడపిల్ల అని తేలింది. అచ్యుత్ అబార్షన్ చేయించుకోమని పట్టుబట్టాడు. ససేమిరా చేయించుకోనని, తనకు తన కడుపున పుట్టిన ఏ బిడ్డైనా ప్రాణమేనని చెప్పింది. అచ్యుత్ బ్రతిమాలాడు. తన పరిస్థితి వివరించాడు. తనను కష్టాలు పాలు చేయవద్దని, అబార్షన్ చేయించుకుని తన నెత్తిన పాలు పోయమని వేడుకున్నాడు. తనను అర్థం చేసుకోమని, ఇప్పుడున్న వరకట్న సమస్యలు ఆ పాప పెరిగేసరికి పోతాయని, పైగా తన కడుపులో ఆడపిల్ల పడడానికి కారణం తను కాదని భర్తేనని, స్త్రీ కడుపులో పడే బిడ్డ ఆడా మగ అన్న విషయంలో ఆడవారికి ఏమాత్రం సంబంధం లేదని, అది మగవారి వీర్యం వలనే ఏర్పడుతుందని ఎన్నో విధాలా నచ్చచెప్పింది. అచ్యుత్ వినలేదు. కావాలంటే పుట్టిన బిడ్డ బాధ్యతలు భర్త మీద పెట్టనని, తను ఉద్యోగం చేసి పాప పేరు మీద డబ్బు దాస్తానని, తమ మొదటి సంతానాన్ని కత్తికి బలి చేయవద్దని బ్రతిమాలుకుంది. భర్త మొండి పట్టు వదల్లేదు. ఇదే పట్టుదల ఆఫీస్ పనిలో చూపిస్తే ప్రమోషన్ త్వరగా వచ్చుండేది. ఆత్మవిశ్వాసం లోపిస్తే శ్వాస తీసుకోవడం కూడా కష్టమే.
ఎవరికైనా ఆత్మవిశ్వాసం ఎలాంటి సమస్యలనైనా తరిమి కొడుతుంది. అతను ఒక తరం ముందు పుట్టాల్సినవాడు. పొరపాటున ఆలస్యంగా పుట్టాడు. అచ్యుత్లో చేదస్తాలు, సెంటిమెంట్లు, భయాలు ఎక్కువే. శ్రీవిద్యలో ధైర్యం, ఏ సమస్యనైనా ఎదుర్కొనే తెలివి అన్నీ ఉన్నాయి. చివరికి వాదనలతో వేదనలతో శ్రీవిద్య అచ్యుతుల మధ్య గొడవ గాలివాన అయ్యింది. అచ్యుత్ అబార్షన్ చేయించుకోకపోతే కుదరదని, లేదంటే పుట్టింటికి వెళ్ళిపోమని తెగేసి చెప్పేశాడు. ఆమె కన్నీరు అతన్ని కదల్చలేకపోయింది. ఆఖరికి శ్రీవిద్య భర్త మాట ప్రకారం పుట్టింటికి వెళ్ళిపోయింది. అక్కడ ఆమె మనశ్శాంతిగా ఉండలేకపోతోంది. ఎడతెగని ఆలోచనలు ఎదలో ముల్లుల్లా గుచ్చుకుంటున్నాయి. శ్రీవిద్య స్నేహితురాలు శుభ ఒక్కతే శ్రీవిద్యకు ఓదార్పుగా ఉంటుంది. ఆమె తల్లిదండ్రులు ఏమీ చెప్పలేకపోతున్నారు. కూతుర్ని అబార్షన్ చేయించుకోమని చెప్పలేరు, కుటుంబాన్ని నాశనం చేసుకోమని చెప్పలేరు. వెనక నుయ్యి ముందు గొయ్యి లాంటిది వారి పరిస్థితి. శుభ మాత్రం ధైర్యం చెబుతూనే ఉంది శ్రీవిద్యకు. శుభ అచ్యుత్ ఒకే ఆఫీసులో పనిచేస్తారు. శుభను కనీసం శ్రీవిద్య ఎలా ఉంది అని కూడా అడగలేదు అచ్యుత్. అది వరకు విద్య ఫ్రెండ్ కాబట్టి సరదాగా ఇంటి కబుర్లు కూడా చెప్పుకునేవారు ఖాళీ సమయంలో. ఇప్పుడు అచ్యుత్ మొహం శుభను చూస్తే కాలిన పెంకులా, తెల్లటి చొక్కాపై ఒలికిన ఇంకులా తయారైంది. పైగా ప్రమోషన్ లిస్టులో తన పేరు లేదని తెలిసి చాలా నలతగా కలతగా ఉన్నాడు. అసలే చాదస్తపు మనిషేమో భార్య కడుపులోని పాప తమిద్దరినీ విడదీసిందనే కోపంతో ఉన్నాడు. శుభ పలకరించబోతుంటే ఆఫీసు విషయాలు తప్పించి మరీ ఏమీ మాట్లాడడం లేదు. శ్రీవిద్య మాత్రం, నేనేం తప్పు చేశాను? రోజులు ఒకేలా ఉంటాయా? మనిషి ఎప్పుడూ ఒకే ప్రక్కకు ఎలా పడుకోలేడో సమస్యలు కూడా ఒకే విధంగా ఉండవు. కన్యాశుల్కం పోయి వరకట్నం వచ్చినట్లే నా బిడ్డ ఎదిగేసరికి మరో సమస్య వచ్చినా రాకపోయినా వరకట్న సమస్య తీరిపోతుందేమో. అప్పుడు అయ్యో ఆనాడు ఆడపిల్లను అనవసరంగా కడుపులోనే చంపేశానే అని ఎంత ఏడ్చినా పోయిన బిడ్డ తిరిగి వస్తుందా? మగవాడికి కడుపు తీపి తెలియదా? ఈ బిడ్డ నాకు మాత్రమే చెందుతుందా? అచ్యుత్కి చెందదా? ఎన్నో సంవత్సరాల తరువాత ఏదో జరుగుతుందని ఇప్పటినుండి భయపడాలా? ఎప్పుడైనా సరే మృత్యువు తప్పదని తెలిసి ప్రతి జీవి బ్రతుకుపై ఆశ పెంచుకోవడం లేదా? ఇప్పుడే చనిపోవడం లేదు కదా. అసలు ఇలా కడుపులోని ఆడపిల్లల్ని చంపుతూ పోతుంటే అసలు స్త్రీ కాని మిగులుతుందా? ఆడపిల్ల దోమ చంపి దుప్పటి మీద నుండి దులిపి పారేయడానికి చీమ వేళ్లతో నలిపి పారేయడానికి, పోనీ ఈగ చేతితో తోలి పారదోలడానికి. సంఘంలోని సమస్య మనిషికి శత్రువైతే ఇక్కడ మనిషికి మనిషే శత్రువవుతున్నాడు. మనిషి తన వివేకాన్ని వినాశనానికి ఉపయోగించి పసిగుడ్డుని పుట్టకుండానే శవంగా మారుస్తున్నాడు. ఇది ఎంతవరకు న్యాయం? ఇలా ఆలోచించి ఆలోచించి తన అభిప్రాయాల్ని నిక్కచ్చిగా భర్తకు ఉత్తరం రాసింది. కాని అది అతను చదవలేదు, చింపి పారేశాడు. ఆ విషయం శుభ చెబితే తెలిసింది. ఫోన్లో మాట్లాడడానికి అసలు అవకాశమే ఇవ్వడం లేదు. శ్రీవిద్య కంఠం వినగానే గరగర శబ్దం భరించలేనట్లు ఫోన్ పెట్టేస్తున్నాడు. మనస్తాపంతోనే నెలలు నిండాయి శ్రీవిద్యకు. పుట్టిన పాపైనా తమను కలుపుతుందేమో అన్న ఆశ ఉంది శ్రీవిద్యకు. మనస్తాపంతోనే నెలలు నిండాయి శ్రీవిద్యకు. పుట్టిన పాపైనా తమను కలుపుతుందేమోనన్న ఆశ ఉంది శ్రీవిద్యకు. అచ్యుత్ వాళ్ళ ఆఫీసర్ ఊరు వెళ్ళాడు. వెళుతూ వెళుతూ శుభతో అచ్యుత్కి ఎవరూ ఊహించని విధంగా ప్రమోషన్ వచ్చింది. రేపు ఆర్డర్స్ టైప్ చేసి అచ్యుత్కి ఇవ్వమని చెప్పేసి హడావిడిగా ఊరు వెళ్ళిపోయాడు. శుభ ఆలోచించి కావాలని ఆర్డర్స్ టైప్ చేయడం ఒకరోజు ఆలస్యం చేసింది. ఆ రోజు శ్రీవిద్యను హాస్పిటల్లో జాయిన్ చేశారు. డెలివరీ అవుతుందని తెలుసు. మర్నాడు అచ్యుత్తో మీకు ఆడపిల్ల పుట్టింది అని చెప్పింది. ఎప్పటిలాగే మొహం చిట్లించాడు అచ్యుత్. అదే రోజు ప్రమోషన్ ఆర్డర్స్ అచ్యుత్ చేతిలో పెట్టింది శుభ. మీకు పాప పుట్టిన వేళ విశేషం, అనుకోని ప్రమోషన్ వచ్చింది. అంతే, అచ్యుత్ మొహంలో 1000 వెలుగులు వెలగడం, ఆ సెంటిమెంట్ పుణ్యమా అని భార్యను కూతుర్ని ఇంటికి తీసుకుని రావడం వెంట వెంటనే జరిగిపోయాయి. ఈ కథ ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం నుండి 1987లో ప్రసారమైంది. ఇలాంటి చక్కని కథలను ఇంకా వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నలుగురితో షేర్ చేయండి.